Beeramguda లొకేషన్లో direct owner sale urgent villa సేల్కి వచ్చిందండి. ఫుల్లీ gated comunity అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ప్రణీత్ ప్రణవ్ కౌంటీ అని ఫుల్లీ gated comunity అండి. దీంట్లో మనకి అర్జెంట్ సేల్ విల్లా ఒకటి సేల్కి వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఇదంతా Club house అండి. ప్లే ఏరియా, స్విమ్మింగ్ పూల్, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి దీంట్లో. మల్టీపర్పస్ హాల్ ఉంటుంది, జిమ్ ఉంటుంది, 24/7 సెక్యూరిటీ ఉంటుంది, 2 చిల్డ్రన్ ప్లే ఏరియాస్ ఉంటాయండి దీంట్లో. మనకి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది విల్లా అండి. ఇది డూప్లెక్స్ విల్లా అండి. 3 BHK ఉంటుంది. ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా అండి ఇది. సపరేట్ పూజ రూమ్ కూడా ఉంటుంది మనకి. చాలా పీస్ఫుల్ లొకాలిటీ అండి. చాలా పెద్ద కమ్యూనిటీ ఇది. చాలామంది అడుగుతున్నారు బీరంగూడలో గేటెడ్ కమ్యూనిటీలో ఉంటే విల్లా ఉంటే చెప్పండి అని. చాలా మంచి లొకేషన్లో ఉంటుందండి. మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే అన్ని గ్రాసరీ స్టోర్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఫర్నిష్డ్ విల్లా అండి. చూడొచ్చు, మనకు సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగుంటాయండి. అన్నీ HMDA approved లేఅవుట్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఇది 160 sqyds ఉంటుందండి. ప్లాట్ ఏరియా వచ్చేసి కన్స్ట్రక్టెడ్ వచ్చేసి SFT వచ్చేసి 1600 SFT వస్తుందండి బిల్టప్ ఏరియా. సెట్ బ్యాక్స్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంటుందండి కన్స్ట్రక్షన్ అయితే. ప్లాట్ వచ్చేసి నార్త్ ఎంట్రన్స్ ఉంటుందండి. అదే విల్లా ఎంట్రన్స్ వచ్చేసి మనకి ఈస్ట్లో ఉంటుందండి మెయిన్ డోర్. ఇది వచ్చేసి హాల్ అండి, లివింగ్ ఏరియా ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ ఇంటీరియర్స్ చేయించారండి. ఓనర్ వేరే దగ్గరికి రీలొకేట్ అవుతున్నారు, అందుకే సేల్ చేస్తున్నారండి. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబరే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, వెళ్ళి చూడండి. ఫుల్ వీడియో చూసి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ property గూగుల్ పిన్ లొకేషన్ కూడా మన డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూడండి. డిస్టెన్స్ అన్నీ ఓకే అనుకుంటే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్ కాల్ చేయొచ్చండి. ఓనర్ ఒకవేళ ఆన్సర్ చేయకపోతే మీరు మెసేజ్ పెట్టండి వాట్సాప్లో, ఫ్రీ అయ్యాక తప్పకుండా మీకు రిప్లై వస్తుందండి. ఇదంతా లివింగ్ ఏరియా ఉంటుంది. 3 BHK ఉంటుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి, చూడొచ్చు. డూప్లెక్స్ అండి ఇది. అన్ని నామ్స్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేశారండి. చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి ప్రణీత్ ప్రణవ్ కౌంటీ అని. బీరంగూడలో లొకేట్ అయి ఉంటుందండి. ఈ మధ్య మనకు చందానగర్ ఫ్లైఓవర్ కూడా ఓపెన్ చేశారు కాబట్టి ట్రాఫిక్ సమస్య చాలా వరకు తగ్గిపోయిందండి. ఇది గచ్చిబౌలి హైటెక్ సిటీకి కూడా మంచి కనెక్టివిటీ ఉంటుంది. ఇదంతా కిచెన్ అండి, మొత్తం చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫాల్ సీలింగ్ కూడా ఉంది మనకి. ప్రీమియం ఇంటీరియర్స్ చేయించారు, చూడొచ్చు, చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసి 1,75,00,000 కోట్ చేస్తున్నారండి. 1 cr 75 lakhs quote చేస్తున్నారు. ఆల్రెడీ బ్యాంక్ లోన్ రన్నింగ్ ఉందండి. మీకు 80% లోన్ కూడా వస్తుంది.
160 గజాలండి. చాలా మంచి ప్రైజెస్ చెప్తున్నారు. ఈ ఏరియాలో జస్ట్ ఇండిపెండెంట్ హౌసెస్కి, మామూలు ఇండిపెండెంట్ హౌస్ కూడా ఈ రేట్ చెప్తున్నారండి. ఇది మన గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. ఫర్నిష్డ్ విల్లా ఇది. సో ఏ రకంగా చూసుకున్నా కూడా బెస్ట్ ప్రైస్ అండి ఇది. 1,75,00,000, స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్ నెంబర్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి, వెళ్ళి చూడొచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా లో బడ్జెట్ properties చాలా ఉన్నాయండి, వెళ్ళి చూడండి ఒకసారి. ఇది గెస్ట్ బెడ్రూమ్ వస్తుందండి. ఇంటీరియర్స్ కూడా చాలా బాగా చేపించారండి. చాలా స్పేషియస్గా వచ్చినాయి బెడ్రూమ్స్ కూడా, చూస్తున్నారు కదా. గూగుల్ పిన్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి ఒకసారి. అలాగే మీరు కూడా మీ properties ఏమైనా సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, 9848880 అని, దానికి కాల్ చేయొచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా తొందరగా సేల్ అవుతాయండి. చూడొచ్చు, ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్, ప్రొఫైల్ లైటింగ్ ఉంది. మొత్తం చాలా స్పేషియస్గా ఉందండి. ఇక్కడ ఒక టీవీ యూనిట్ వస్తుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా టీవీ యూనిట్ అండి. సిట్అవుట్ వస్తుంది ఇక్కడ కూడా. 1600 SFT వస్తుందండి బిల్టప్ ఏరియా మనకి. చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. మంచి ప్రీమియం ఇంటీరియర్స్ చేయించారు మాస్టర్ బెడ్రూమ్లో. వీడియోలో చూస్తే పెద్ద కనబడుతుంది, లైవ్లో ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే. మనం వీడియోలో అన్నీ చూపించలేకపోయినాం. అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. చాలా నీట్గా మెయింటైన్ చేశారండి. 6 years old villa అయినప్పటికీ కూడా చాలా మంచి కమ్యూనిటీ అండి. చాలా బాగుంది అడుగుతున్నారు గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్ ఉంటే చెప్పండి అని. 1 cr 75 lakhs అండి. Again I'm reminding. ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. చాలా బాగా ప్లాన్ చేశారు. ఇదంతా బుక్ స్టోరేజ్కి కానీ, పడుకోవడానికి కానీ, హోంవర్క్ కానీ అన్ని రకాలుగా ఇక్కడే చేసుకోవచ్చండి. ఫర్దర్గా మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కాల్ చేసి కనుక్కోండి. ఇది అర్జెంట్ సేల్ property అండి, ఒక రకంగా ఛాన్స్ property అని కూడా అనుకోవచ్చు. ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. ఇదంతా పైకి వెళ్ళడానికండి మనం చూపిస్తున్నాను మీకు సరౌండింగ్స్ కూడా ఎట్లుంటాయని చూపిస్తాను నేను, చూడొచ్చు. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.